హాయ్.
హాయ్.
మీ నేమ్ ఏంటి?
అజయ్.
ఓకే.
మీ నేమ్ ఏంటి?
తులసి.
మెస్సి.
Funny questions answer చెప్తారా?
చెప్పండి.
లవ్ మ్యారేజ్ బెస్టా, అరేంజ్ మ్యారేజ్ బెస్టా?
అంటే అది
మ్యాక్సిమం అయితే లవ్ మ్యారేజ్ బెస్ట్.
ఎందుకు?
ఎందుకంటే ఒక బంధంతో ఏర్పడుతుంది కాబట్టి.
బాయ్స్ ఎందుకు మ్యారేజ్కి ముందు ఉన్నట్లు తర్వాత ఉండరు?
అమ్మాయిలు చక్కగా ఉండరు కాబట్టి అబ్బాయిలు ఉండరు.
అలానే ఎందుకు అనుకోవాలి?
ఎందుకు అనుకుంటారు? అది అమ్మాయిలకే తెలియాలండి, అబ్బాయిగా నాకేం తెలుసు.
మీరు మ్యారేజ్ ముందు ఉన్నట్లు తర్వాత ఉండరు కదా.
అది అమ్మాయిలు చేసుకుంటారు.
కొట్టడం, తిట్టడం, తాగడం,
ఎదుటి వాడితో మాట్లాడేటప్పుడు ఎలా మాట్లాడాలో నేర్చుకో.
లైక్
ఏదైనా కానీ ఒక అబ్బాయి చెడిపోయడానికి కారణం ఒక అమ్మాయి ఉంటుంది కదా దాని వెనకాల.
అలానే ఎందుకు అనుకోవాలి? అమ్మాయి ఏదన్నా అబ్బాయిని మంచి చేయడానికి కూడా అమ్మాయే కదా కారణం.
ప్రతి అబ్బాయి కూడా మంచిగా చూసుకోవాలని అనుకుంటారు, కానీ అమ్మాయిని ఏదో కొట్టాలి తిట్టాలి
మ్యారేజ్ అయిపోయిన తర్వాత మీకు ఎలాగూ తను నా దగ్గరే ఉంటుంది కదా అని చెప్పి మీరు సరిగ్గా చూసుకోరు కదా.
అదేం లేదండి.
మరి
ఆ అమ్మాయి టార్చర్ వల్లనే ఏ అబ్బాయి అయినా ప్రతి ఒక్కరు వాళ్ళ మెంటాలిటీ చేంజ్ అవుతాయి. ఉట్టిగా టార్చర్ పెట్టరు ప్రతి చిన్న విషయానికి. అది కావాలి ఇది కావాలి.
అబ్బాయి చేంజ్ అవ్వడం వల్లే కదా అమ్మాయి కూడా అలా బిహేవ్ చేసేది.
ప్రతి అబ్బాయి వెనకాల ఒక ఆడది ఉంటుంది అంటారు. ఆ ఆడది చేంజ్ అయితేనే అబ్బాయిలు చేంజ్ అవుతారు.
ఇలాంటివంటే నాకు బాగా ఇంట్రెస్ట్ రా.
వైఫ్ని మూవీకి ఎందుకు తీసుకొని వెళ్తారు?
మళ్ళీ మళ్ళీ
వైఫ్స్ని మూవీకి ఎందుకు తీసుకొని వెళ్తారు?
వివేకంతో ఆలోచించండి.
ఎందుకు కొత్త కొత్తగా వచ్చింది కదా, కొంచెం మంచిగా ఫ్రీడంగా స్వేచ్ఛగా దింపాలని తీసుకెళ్తాం.
ఇంకా
ఇక మనకు కూడా తోడుగుంటుంది కానీ తీసుకెళ్తాం.
తోడుగా మీన్స్
అంటే ఇక సినిమా మూమెంట్లో ఏమైనా చిన్న చిన్నవి ఉంటాయి కదా.
ఇటు అంటున్నావేంట్రా? ఓవర్ యాక్షన్ నోర్మోయ్.
ఇంకెందుకు తీసుకొని వెళ్తారు?
ఎందుకంటే పాపం వాళ్ళు కూడా నేను ఆ సినిమా చూడాలి ఈ సినిమా చూడాలి, నేను కూడా బయట ప్రపంచాన్ని ఎంజాయ్ చేయాలి అనుకుంటారు కదా.
హైటు వెయిట్ బిహేవియర్ చూసి మూర్ఖుడేమో అనుకున్నాను, మంచోడే.
అందుకు కాదు, ఆ కొంచెం సేపు అయినా సైలెంట్గా ఉంటారండి.
అవునా? అంటే అమ్మాయిలు చూసినా జెన్యున్ ఒప్పుకున్నారు అసలు వాస్తవానికి. వీళ్ళు ఎప్పుడు వరుతూనే ఉంటారు అని.
ఏ అమ్మాయిలు అంతే, అమ్మాయిలు స్వీట్ హార్టెడ్, మీరే ఒప్పుకోరు.
ఇప్పుడు మీరే అన్నారు, ఏమన్నారు? 10 నిమిషాలైనా స్వేచ్ఛగా ఉండడం కోసం అమ్మాయిలను థియేటర్కి తీసుకుపోతారు అన్నారు.
అంటే
అంటే అమ్మాయిలు ఎప్పుడైనా ఒర్రుతారు అంటే అమ్మాయిలతో టార్చర్ అని మాత్రమే.
ఫైనల్ గా మీరు
చూసిన అమ్మాయిలు కూడా మీరు ఒప్పుకున్నందుకు చాలా thanks అండి.
మీరే అన్నారు కదా,
అమ్మాయిలు మీరు నిజాయితీగా అంటే టార్చర్ అమ్మాయిలు అంటేనే టార్చర్ అని మీరు నిజాయితీగా ఒప్పుకున్నారు.
అమ్మాయిలు ఎప్పుడు నిజాయితీగానే ఉంటారు కాబట్టి అమ్మాయిలు పెళ్లికి ముందు పెళ్లి తర్వాత సేమ్ ఒకేలా ఉంటారు. కానీ అబ్బాయిలు మ్యారేజ్ ముందు ఒకలా, మ్యారేజ్ తర్వాత ఒకలా ఉంటారు.
ఎవడు యాక్టింగ్ లాడు చేస్తున్నాడు, ఎవడు యాంగిల్ ఆడిది.
అంటే ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఉంటాయి కదండి, మాకైనా కానీ మేము కూడా మొయ్యాలి కదా.
ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ అమ్మాయిలకు ఉండవా? అమ్మాయిలకి ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఉండవా?
ఏం ప్రాబ్లమ్స్ అమ్మా? మీరేమన్నా బయట తిరుగుతారా? మీరేమన్నా తట్టలు మోతారా? మీరేమన్నా బుట్టలు మోతారా?
ఎగ్జాక్ట్లీ ఆడవాళ్ళు చెప్పేది కూడా అదే. మీరు బయట పని చేయకుండా ఇంట్లో పని ఆడవాళ్ళు పని చేస్తూ వాళ్ళలాగా ఆలోచిస్తూ అందరినీ ఫ్యామిలీని చూసుకుంటూ అవన్నీ మెయింటైన్ చేయండి, అప్పుడు ఆడవాళ్ళ వాల్యూ తెలుస్తుంది.
అవునా?
ఆడవాళ్ళు చెప్పేది కూడా అదే, మీరు బయట పని చేయకుండా ఇంట్లో పని ఆడవాళ్ళు పని చేస్తూ వాళ్ళలాగా ఆలోచిస్తూ అందరినీ ఫ్యామిలీని చూసుకుంటూ అవన్నీ మెయింటైన్ చేయండి, అప్పుడు ఆడవాళ్ళ వాల్యూ తెలుస్తుంది.
అవునా?
చూసావా, కనీసం నువ్వు ఆలోచిస్తున్నావు చూసావా ఇప్పుడు ఏంటి అవునా అని, ఓకే ఉంటాం అందులో నో ప్రాబ్లం అని ఒప్పుకోలేకపోయావు.
సరే.
కానీ అమ్మాయిలు అలా కాదు, బయట వర్క్ చేసే వాళ్ళు ఉన్నారు, ఇంట్లో వర్క్ చేసే వాళ్ళు ఉన్నారు.
సరే, మీరు అంటే అబ్బాయిలు కుటుంబ బాధ్యతలు అనేది తీసుకుంటారు, అమ్మాయిలు కూడా తీసుకుంటారు. కానీ ఎక్కువ ప్రిఫరెన్స్ ఏంటంటే అమ్మాయిలు అనేది సెన్సిటివ్ ఉంటారు, అబ్బాయిలు అనేది కూడా హార్డ్ వర్క్ చేస్తారు అన్నట్టు. కానీ
ఇక్కడ మ్యాటర్ సెన్సిటివ్ హార్డ్ వర్క్ అని కాదు, ఇప్పుడు అబ్బాయిలతో పాటు అమ్మాయిలు కూడా ఈక్వల్ గా పనులు చేస్తున్నారు. కానీ అబ్బాయిలు ఎలాగో ఇంట్లో వర్క్ చేయట్లేదు కదా, చాలా తక్కువ అని అంటున్నా.
అంటే ఎవరి పని వాళ్ళు చేస్తే బాగుంటుంది కదా.
ఏంలే, ప్రపంచంలో ప్రతి వాడు అవతల వాడి భాషను కరెక్ట్ చేయొచ్చు అనుకుంటాడు, వాడికే సర్వం తెలుసు అనుకుంటాడు.
ఇప్పుడు మీకు HIV positive అని వస్తే మీ Reaction ఏంటి?
అందరికి రుద్దిస్తా.
ఏమిటండి మీరు మాట్లాడేది?
ఓకే, సెల్ ఫోన్ మన దగ్గర నుండి పోతే ఏమవుతుంది?
ఏమవుతుంది ఏమో.
ఏమెందుకు అవదో ఆలోచించు, ఏదో ఒకటి అవుతుంది ఇక.
సెల్ ఫోన్ మన దగ్గర నుంచి పోతే మనకి ఏదో లోటు ఉంటుంది. సెల్ ఫోన్ పోయిందంటే బాధ ఉంటుంది.
లేదు, హెడ్ఏక్ పోతుంది.
ఓహో.
ఓకే, అబ్బాయిలు డ్రింక్ ఎందుకు చేస్తారు?
అబ్బాయిలు డ్రింక్ ఎందుకు చేస్తారంటే కొంతమంది ఫ్యాషన్గా చేస్తారు, కొంతమంది మెంటల్ టెన్షన్ని రిమూవ్ చేసుకొని చేస్తారు, కొంతమంది లవర్లు వేధింపులకు కొద్దిగా బానిస కాకుండా కొద్దిగా బయటపడడానికి చేస్తారు.
ఇంకా
ఇంకా ఒక అబ్బాయి మందు తాగుతున్నానికి దానికి చాలా కారణాలు ఉంటాయండి, ఒకదానితో పోదు.
వాటిలో కొన్ని.
అబ్బా, ఏం వాడకమయ్యా, అబ్బో.
ఇంకా కొద్దిగా మైండ్ రిలీఫ్ కోసం తాగుతారు.
ఓకే,
ఇంకొంతమంది ఏమో అమ్మాయిల టార్చర్ తోటి అయితే బాగా మంది తాగుతారు. ఇక ఎట్లా అంటే అమ్మ ఒక్కొక్కరు తాగినాక ఏం చేస్తారో కూడా తెలియదు. కానీ ఇటువంటి అమ్మాయిలు కొంతమంది ట్రూగా లవ్ చేసిన అబ్బాయిలను అట్లా చేసి మత్తు పదార్థాలకు బానిస చేయకండి ముఖ్యంగా. ఎందుకంటే లైఫ్ అనేది ఒకటే కాబట్టి ఆ లైఫ్ని ఉన్నంతకాలం ఎవరైనా ప్రశాంతంగా జీవించాలనుకుంటారు కాబట్టి ప్రశాంతంగా ఉంచండి అబ్బాయిలను.
గుడ్.
అబ్బాయిలు పెళ్లి చూపులకి అమ్మాయిని చూడడానికి ఎందుకు వెళ్తారు? అమ్మాయిలు అబ్బాయిల దగ్గరికి ఎందుకు రారు?
అంటే మెయిన్ అబ్బాయి ఒప్పుకుంటేనే చేసుకుంటారు కదా ఎక్కువ శాతం.
ఓకే.
ఇప్పుడు ఎట్లా అంటే అబ్బాయిలు అమ్మాయిల దగ్గరికే పోతారు. ఎందుకంటే ఎవరైనా కానీ లవ్ చేసేటప్పుడు అమ్మాయిలు ప్రపోజ్ చేయరు, అమ్మాయిలు బాగా ధైర్యవంతులుగా ఉండరు అన్నట్టు. ఇప్పుడు అబ్బాయిలు అయినా కానీ అబ్బాయిలే స్టార్టింగ్ పోతారు, అమ్మాయి నచ్చింది అనుకో ఓకే చేసుకుంటారు. కానీ అమ్మాయిలు ఏం చేస్తారు, ఆ అమ్మాయిలు పోతే అయ్యో ఒప్పుకోవాలా అద్దా, ఒప్పుకోవాలా అబ్బాయి దాన్ని ఓ లిఫ్ట్ తీసుకుంటూ పోతారు అన్నట్టు. అబ్బాయిలు అనుకో ఒకటే విధంగా జెన్యున్గా చెప్పేస్తారు, అందుకని అబ్బాయిలు పోతారు.
కానీ ఇప్పుడు అమ్మాయిలే అబ్బాయిలు ప్రపోజ్ చేస్తున్నారు కదా,
ఎక్కడ కనిపించింది అండి?
ఏ బయట ప్రపంచం అంతా ఇప్పుడు అట్లాగే ఉంది కదా.
అవునా?
ఏమో మ్యాక్సిమం కొంతమంది అట్లా ఎక్కడో 100కి 10 అన్నట్టు.
అంతే, that's all.
Okay, మీరు మ్యారేజ్ చేసుకునే అమ్మాయి ఎలాంటి క్వాలిటీస్ కావాలనుకుంటున్నారు మీరు?
క్వాలిటీస్ అంటే పర్లేదు, మనం అర్థం చేసుకుని ఉంటే సరిపోతుంది.
అర్థం చేసుకోవడం మీన్స్?
అంటే మనం ఏ పని చేసినా కానీ అలా నెగిటివ్ అని కాకుండా కొద్దిగా పాజిటివ్ని కూడా చూసుకుంటే బాగుంటుంది.
అంటే ఇప్పుడు నువ్వు తాగేసి అట్లా తిరుగుతా ఉంటే ఓకే తిరుగుతున్నాడు కదా అట్లా అర్థం చేసుకోవడమా?
అంటే తాగినా కానీ కూడా అరే ఎందుకు తాగిండు, దాని వెనుక ఉన్న బాధ ఏంది అనేది అర్థం చేసుకోవడం.
అవును, నిన్ను ఇష్టపడే అమ్మాయి నీ లైఫ్లో ఉన్నప్పుడు ఎందుకు తాగడం?
అంటే చెప్పినా కదా, తాగడం అనేది ఒక అమ్మాయిల వల్లనే కాదు, ప్రశాంతత కోసం, కొద్దిగా మైండ్ అనేది ప్రశాంతంగా ఉండడానికి కోసం కూడా తాగుతారు. కొంతమంది ఫ్యాషన్గా కూడా తాగుతారు.
అబ్బా,
నీ వాల్యూస్ తను ఎలా రెస్పెక్ట్ ఇస్తుందో తన వాల్యూస్ కూడా మీరు అలాగే ఇవ్వాలి కదా మరి.
అంటే మేము ఆమెను తిడతలేం కొడతలేం కదా.
అలా తాగడం అనేది ఒక ఆడ అమ్మాయికి అంతకన్నా పెద్ద బాధ కదా.
అంటే తాగి ఆమెను కొట్టి టార్చర్ పెడితేనేమో అమ్మాయి ఫీల్ అవుతుంది, కానీ అట్లనే మంచిగా చూసుకుంటే కూడా అమ్మాయి ఫీల్ కారు కదా. ఇంకా అమ్మాయిలే కూడా తాగిపించేటోళ్ళు ఉన్నారు మరి, ఇట్లా లేపి తాగని.
కానీ
అయిందా? బాగైందా?
అలాంటి వాళ్ళు రాకుండా తాగొద్దు, అలాంటి అమ్మాయి వస్తే అప్పుడు తనకి బాధే కదా మరి.
అంటే ఎవరైనా కానీ కూడా ఎంత తాగినా కానీ మంచిగా చూసుకుంటే ఎవరు కూడా ఏమనుకోరు.
అవునా? ఇంకేమేం క్వాలిటీస్ కావాలి?
మ్యాక్సిమం మనం కోరుకునే అంటే మనతో స్వేచ్ఛ
తాగితే సపోర్ట్ చేయాలి. ఇంకేమేం క్వాలిటీస్ కావాలి?
ఇంకంటే
రే రామ్,
అమ్మాయి కొద్దిగా మనం చెప్పినట్టు వినాలి మెయిన్గా. మనం ఏమన్నా రాంగ్ ఎర్రర్స్లో పోతే కూడా కొద్దిగా ఆ వేళ కాదు ఈ వేళ కరెక్ట్ అని కొద్దిగా మనకు సపోర్ట్ఫుల్గా ఉండాలి అన్నట్టు.
ఓకే,
కొద్దిగా ఓపిక పేషెన్స్ తోటి ఉండాలి ముఖ్యంగా.
Okay okay okay.
మీ name?
Harishwar.
Okay, love marriage best, arrange marriage బెస్టా?
సింగిల్గా ఉండడం బెస్ట్.
Why?
అదే అండి, ప్రశాంతంగా ఉంటుంది.
మీరు సింగిలా?
అంతే కదండి.
ఏ అమ్మాయి పట్టలేదని చెప్పొచ్చు కదా.
అంతే అంతే.
అలా కవర్ చేసుకుంటున్నారా?
ఏదో ఇక పర్లేదు, లైఫ్ ఇప్పుడు హ్యాపీగా ఉందండి. ఎందుకు అమ్మాయి ఉంటేనే లైఫ్ హ్యాపీగా ఉండాలా. వాడు ఉన్నాడు నా ఫ్రెండ్, హ్యాపీగా ఇప్పుడు పార్క్ వచ్చినాం, ఎంత సంతోషంగా ఉన్నాం. టెన్షన్స్ ఉండవు.
మ్యారేజ్ చేసుకోరా అయితే?
డిపెండ్స్.
డిపెండ్స్ మీన్స్ ఇప్పుడే కదా single life is best life అన్నది.
అంటే ఇంకా రేపు పొద్దున ప్రెజర్స్ ఎక్కువైనాయంటే ఫ్యామిలీ ప్రెజర్ తర్వాత ఆలోచించాలి మనం.
ఓకే, వైఫ్ని మూవీకి ఎందుకు తీసుకుని వెళ్తారు?
ఎంటర్టైన్ చేయడానికి. సినిమా, ఆమె సినిమా చూస్తుంది కదా, ఆమె నేను.
అంతేనా? ఓకే,
నాటి థింగ్స్ కోసం కాదులేండి.
ఆహా లేదు, దానికి కాదు, ఆ 3 అవర్స్ అన్న తను సైలెంట్గా ఉంటుందని తీసుకుని వెళ్తారు.
ఓకే, ఓ పర్లేదు, నాకైతే అట్లాంటి ఐడియా లేదు.
ఓహో
అవునా? ఓకే, బాయ్స్కి టీవీ రిమోట్ అంటే ఎందుకు ఇష్టం?
నేను టీవీ చూడనండి, నేను మొబైల్ చూస్తాను.
నేను టీవీ చూడనండి, నేను మొబైల్ చూస్తా.
ఓకే, మీ మొబైల్ పోతే ఏమవుతుంది?
అంతే, కొత్తది కొనుక్కుంటాం, కొత్తది కొనుక్కుంటాం.
ఇంకా?
అంతే కదండి, కొత్తది కొంటాం.
లేదు, తలనొప్పి పోతుంది అని అనుకున్నాను, లేచు కదా.
తలనొప్పి అనేది ఇప్పుడు లేదు.
ఏంటి?
ఇప్పుడు సెల్ ఉండడం వల్లనే మేము ఏదో కొంచెం కంఫర్టబుల్ ఉంటున్నాం.
Okay, thank you.
Okay.